Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు తన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, క్రియాశీలక సభ్యత్వం ఉన్న ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళతో రీసెంట్గా ఆగస్టు 28వ తారీఖు, ఆగస్టు 29వ తారీఖు, ఆగస్టు 30వ తారీఖు 3 రోజుల పాటు కూడా పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ మీటింగ్సే కానీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలందరితో కూడా ప్రత్యక్ష సమావేశాలు అయితే జరిగాయి. అయితే చివరి రోజు ఆగస్టు 30వ తారీఖున ఆయన స్టేజ్ మీద ప్రసంగించే ముందు ఆయనకి కొంతమంది అభిమానులు ఒక జెండా ఇచ్చారు. ఆ జెండా అనేది ఒక పార్టీకి సంబంధించిన జెండా అనుకుని ఇప్పుడు pawan kalyan గారి మీద విపరీతమైన ట్రోల్స్ చేస్తున్నారు. అంటే pawan kalyan గారు జనసేన జెండాతో పాటు ఇంకొక జెండా కూడా కలిపి ఉండడంతో ఆ జెండా పట్టుకొని ఆయన ఎగరవేయడంతో మెడలో ఆ జెండాకి సంబంధించిన కండువా ఏదైతే ఉంటుందో అది కప్పుకోవడం జరిగింది. దాన్ని విపరీతంగా ట్రోల్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎప్పుడూ కూడా pawan kalyan గారు గుంటనక్కలాగా ఎక్కడ దొరుకుతారు, ఎక్కడ టార్గెట్ చేద్దాము, ఎక్కడ హేళన చేద్దాము, ఎక్కడ ట్రోల్ చేద్దాము అనే విధంగా వ్యవహరిస్తారు తప్పితే అసలు నిజం ఏంటి, అబద్ధం ఏంటి, ఆయన ఎందుకు పట్టుకున్నారు, అసలు ఆయన పట్టుకున్న దానికి కారణం ఏంటి, అసలు అది ఏంటి అని కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఆయన పట్టుకున్న జెండాలో పసుపు, ఎరుపు రంగులు కలుపుకుని ఉన్న ఒక జెండా అయితే పట్టుకున్నారు. ఆ మెడల టవల్ అనేది కూడా వేసుకోవడం జరిగింది. అయితే ఆ జెండా అనేది తమిళనాడులో విజయ్ దళపతి పార్టీ ఏదైతే ఉందో టీవీకే పార్టీకి సంబంధించిన పార్టీ ఫ్లాగ్ అనుకుని, ఆ పార్టీకి సంబంధించిన జెండా అనుకొని చెప్పి pawan kalyan ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ జెండా మోసేశాడు, బీజేపీ జెండా మోసేశాడు, ఇంకోవైపు సిపిఎం, సిపిఐ, బీఎస్పీ పార్టీ జెండాలు కూడా మోసేశాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పార్టీల జెండాలు మోసేశాడు. ఇప్పుడు తమిళనాడు వెళ్ళాడు, తమిళనాడులో విజయ్ దళపతి పార్టీ టీవీకే పార్టీ జెండా కూడా మోసేస్తున్నాడు అని చెప్పి ఏవేవో కారు కోతలు కోతున్నారు. నిజంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఆ పార్టీకి సంబంధించిన ఇటువంటి పెయిడ్ ఆర్టిస్టులు, సోషల్ మీడియాలో ట్రోల్ చేసే వాళ్ళు నిజంగా ఒక గుడ్డె గొర్రెలు, ఒక నిజంగా కొండ గొర్రెలు అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇక్కడ ఒకే రంగును పోలి ఉంటే వెంటనే కూడా అది విజయ్ దళపతి టీవీకే పార్టీకి సంబంధించిందని చెప్పి వాళ్ళ వాళ్ళే డిసైడ్ చేసుకుని వాళ్ళ వాళ్ళే ట్రోల్ చేసేసుకుంటారు. కనీసం అది ఎక్కడ, ఏ పార్టీ, దేనికి సంబంధించిందని కూడా వాళ్ళకి తెలియడం లేదు. ఇక్కడ ఆయన పట్టుకున్న జెండా ఏదైతే ఉందో, ఆయన మెడలో వేసుకున్న కండువ ఏదైతే ఉందో అవి దేనికి సంకేతం అంటే, అవి దేనికి చెందినవనంటే కర్ణాటకలోని అనధికారికంగా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక జెండా అనేది ఆవిష్కరించడం జరిగింది. ఇది దాదాపుగా 1960లోనో 64లోనో కె రామ్మూర్తి అనే వ్యక్తి ఎవరో కానీ ఆయన దాన్ని ఆవిష్కరించడం జరిగిందని చెప్పి ఒక సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఇక్కడ అది ఒక రాష్ట్రానికి సంబంధించిన జెండా అని కూడా తెలుసుకోకుండా అది విజయ్ దళపతి పార్టీ జెండా, టీవీకే పార్టీ జెండా మెడలో వేసుకున్నాడు, ఇంకా వాళ్ళ జెండా మొయ్యాల్సిందని చెప్పి ఏవేవో ట్రోల్ చేస్తున్నారు. పైగా pawan kalyan ఇలా జెండాలు మారుతూ ఉంటాడు, వాళ్ళ అభిమానులు వాళ్ళ కార్యకర్తలందరూ కూడా ఇలాగ జెండా కూలీలాగా ఆ జెండాలు మోసుకోవడం తప్పితే వీళ్ళు సొంతంగా రాజకీయం చేయలేరని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ మీరు అనుకునేటట్టు ఒకవేళ టీవీకే పార్టీ విజయ్ దళపతి పార్టీకి సంబంధించిన జెండా ఏ ఉండొచ్చు, పోనీ వేసుకున్నాడు అనుకున్నాం, అందులో తప్పే ఉందండి. విజయ్ దళపతి కూడా మీకులాగే అవినీతి చేశాడా, మీకులాగే స్కాములు చేశాడా, మీకులాగే గొడ్డల పోట్లు లేదంటే గులకరాయి దెబ్బలు ఇటువంటి డ్రామాలు ఆడాడా?
ఒకసారి ఆలోచించండి, మీ పార్టీతో పోల్చుకుంటే దేశంలో ఉన్న ఇతర పార్టీలు దాదాపుగా 100కి 100% బెటర్. మీ పార్టీ జెండా కప్పుకుంటే ఒక రకంగా ఆ మురికి ఏదైతే ఉంటుందో, ఆ ఏదైతే దుర్మార్గపు ఆలోచనలు, ఆ ఏవైతే కుళ్ళు కుతంత్రాలతో కూడిన రాజకీయ అవలంబ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వస్తాయి. నిజంగా మీ పార్టీ జెండా ఎవరైతే కప్పుకుంటారో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ అదే పరిస్థితి. ఇక్కడ విజయ్ దళపతి పార్టీ జెండా పట్టుకున్నాడని చెప్పి ఏవేవో కారు కోతలు చూస్తున్నారు. కానీ ఇక్కడ ఆయన సినిమా ఇండస్ట్రీలో నుండి వచ్చాడు, ఈయన సినిమా ఇండస్ట్రీలో నుండి వచ్చాడు. ఆయన సొంతంగా కష్టం మీద ఎదిగి ప్రజలకు మంచి చేస్తున్నాడు, ఈయన సినిమా ఇండస్ట్రీలో కష్టానికి సంపాదించుకున్న డబ్బులతో ప్రజలకు మంచి చేస్తున్నాడు. ఇద్దరు కూడా ఎక్కడా కూడా ఒక అవినీతి మచ్చ కానీ ఒక తప్పుడు ఆరోపణలు కానీ ఎక్కడా లేవు. మీరు ఇటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుతున్నారు చూడండి, ఇది ఒక దౌర్భాగ్యం. పైగా అది ఏ పార్టీ జెండా, ఏ రాష్ట్రానికి సంబంధించిన జెండా అని కూడా తెలుసుకోలేకుండా ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తున్నారు చూడండి, ఇది ఇంకా దరిద్రం. కనీసం మీకు సోషల్ మీడియాలో ఎదుటి వ్యక్తిని టార్గెట్ చేయాలి, ఎదుటి వ్యక్తిని గురించి ఏదో వైరల్ చేయాలనే నేపథ్యం తప్పితే అక్కడ ఏది వాస్తవం అనేది కూడా తెలుసుకోలేకపోతున్నారంటే మీరు ఎంత దారుణంగా ఉన్నారనేది మీరైతే అర్థం చేసుకోవాలి.